మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ బొడ్డుపల్లి. Welcome to my channel Ravinder పాడి పంటలు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నది వచ్చేసి ఆవు నెయ్యి. మా ఆవుల నుండి తయారైన ఆవు నెయ్యి. ఆవు నెయ్యి ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. మేము ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా సప్లై చేస్తాము. ఒక ఒక కేజీ ఆవు నెయ్యి రెడీ అవ్వడానికి ముప్పై నుండి ముప్పై ఐదు లీటర్ల పాలు అవసరం పడతాయి. పాలను కాగబెట్టి కట్టెల పొయ్యి మీద పిడికలతోటి కాగబెట్టి వాటి తోడేసి పెరుగు పెరుగు అయిన తర్వాత పెరుగు నుండి చి వెన్నను చి చిలికి తర్వాత వేడి చేసిన తర్వాత వచ్చే నెయ్యి ఈ నెయ్యి అండి. ఇది బెలోనా మెథడ్ అంటారు. ఇది పా పాతకాలంలో మన పెద్దలు చేసిన మెథడ్ అన్నమాట. అందుకే దీనికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది బ్యా బ్యాడ్ కొలెస్ట్రాల్ని మనది కట్ చేసి గుడ్ కొలెస్ట్రాల్ డెవలప్ చేస్తుంది. ఈ నెయ్యి ప్రతి ఒక్కరూ పాతకాలంలో చాలా తినేవారు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు తినే డాక్టర్లు చెప్పడం వల్ల మానేశారు, కానీ చాలా మంచిది హెల్త్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.